ఈరోజు వీడియోలో కస్టర్డ్ పౌడర్తో 3 రెసిపీస్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. పిల్లలైతే ఈ రెసిపీస్ని బాగా ఎంజాయ్ చేస్తారు. క్విక్గా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Fruit salad, sharbath ఇంకా Ice క్రీమ్. ఒక కస్టర్డ్ పౌడర్తో 3 వెరైటీస్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇంకా మీరు లేట్ చేయకుండా ప్రాసెస్ చేసేయండి. కాజు, బాదం, పిస్తాని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 to 3 spoons custard పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం మిల్క్ వేసి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. 1 లీటర్ మిల్క్కి 2 to 3 spoons అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ని యాడ్ చేసుకోవాలి. 3 to 4 spoons add చేసుకోండి ముందు, తర్వాత మిక్స్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ మిక్చర్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు మనం బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మనకి కొంచెం దగ్గరగా అవుతుంది. ఇందులో ఒక స్పూన్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని మనం చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం మనకి ఇంకొంచెం దగ్గరగా అవ్వాలి. మరి పలుచగా ఉన్నా మనకి టేస్ట్ బాగోదు. కొంచెం థిక్గా అయినంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అలా అని మనం పూర్తిగా దాన్ని విడిచిపెట్టేయకూడదు. ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. అలా అయితే మనకి మీగడ కట్టకుండా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం మనకి థిక్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఈ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన ఫ్రూట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చాలా చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి Fruit salad అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ sharbath. Sharbath ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. సబ్జా గింజలు యాడ్ చేసుకున్న తర్వాత బాదం ఇంకా కాజుని యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మీకు నచ్చితే ఇందులో Ice క్రీమ్ని కూడా బటర్ స్కాచ్ కానీ వెనిలా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన టూటీ ఫ్రూటీ కానీ పిస్తా పౌడర్ కానీ బాదం పౌడర్ కానీ ఏమైనా యాడ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే sharbath అయితే రెడీ అయిపోయింది. Fruit salad ఇంకా sharbath అయితే మనకి రెడీ అయిపోయింది. క్విక్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, కూల్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇప్పుడు మనకి నెక్స్ట్ రెసిపీ Ice cream. ఇప్పుడు మనకి కస్టర్డ్ మిల్క్ కొంచెం మిగిలిపోయింది కదా, ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మనం స్టార్టింగ్లో తయారు చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ని కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసి షుగర్ సరిపోకపోతే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. మన ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఈ మిల్క్ని ఈ గ్లాస్లో వేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే ఒక 8 అవర్స్లో మనకి Ice క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. Sharbath కూడా పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఇలా కస్టర్డ్ పౌడర్తో ఈజీగా చేసుకునే 3 రెసిపీస్ని మీరు ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి టేస్ట్ చూపించండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చూశాక మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.